కాసేపట్లో అసెంబ్లీ సమావేశం, నీళ్లపైనే యుద్ధం, ప్రాజెక్టులపై చర్చ అజెండాగా తెలంగాణ అసెంబ్లీ సమావేశం జరగబోతోంది. విపక్షాలను ఎండగట్టేందుకు, ప్రభుత్వం తప్పులను వేలెత్తి చూపేందుకు ప్రతిపక్షం సిద్ధమైంది. బీఆర్ఎస్ ప్రశ్నలకు సమాధానంగా కొత్త వ్యూహాలతో కాంగ్రెస్ వస్తోంది. అయితే తమకు ఓ ఛాన్స్ ఇవ్వాలంటూ బీఆర్ఎస్ కోరుతోంది. ఇక బీజేపీ కూడా అస్త్రాలతో సిద్ధమైంది.
నీటి వాటాలు, ప్రాజెక్టుల విషయంలో చర్చకు సిద్ధమా అనే సవాళ్లతో కొన్ని రోజులుగా తెలంగాణ రాజకీయం హీటెక్కింది. ఇప్పుడు ఆ సమయం రానే వచ్చేసింది. అసెంబ్లీ వేదికగా వాటర్పై డైలాగ్ వార్కు అన్ని పార్టీలు రెడీ అయ్యాయి. కృష్ణా, గోదావరి జలాల్లో వాటాలు, రాష్ట్రానికి జరుగుతున్న అన్యాయంపైనే ఈసారి అసెంబ్లీలో ప్రధాన చర్చ జరగనుంది. ఇవాళ కృష్ణా నదిపై ఉన్న ప్రాజెక్టులు, పదేళ్లలో జరిగిన పనులు, వినియోగించుకున్న నీళ్లు, చేసుకున్న ఒప్పందాలపై మంత్రి Uttam Kumar Reddy power point presentation ఇవ్వబోతున్నారు. గత పదేళ్లలో తప్పులు జరిగాయంటున్న కాంగ్రెస్ సభ వేదికగా ఆ తప్పులేంటో చెప్తామంటోంది. ఆధారాలతో సహా ప్రజలకు వివరిస్తామంటోంది. నీళ్లు నిజాలపై ప్రజాభవన్లో మంత్రి ఉత్తమ్ ఇప్పటికే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా ఇచ్చారు. కాంగ్రెస్కు చెందిన ప్రజా ప్రతినిధులు, అధికారులకు అవగాహన కల్పించారు. కృష్ణా, గోదావరి నది జలాలపై తెలంగాణకు ఉన్న హక్కులు, ఏపీతో కొనసాగుతున్న జల వివాదాల తాజా పరిస్థితి, గత ప్రభుత్వ నిర్ణయాల వల్ల తెలంగాణకు జరిగిన నష్టం, ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలను ఉత్తమ్ వివరించారు. ఇక బీఆర్ఎస్ కూడా తమ అస్త్రాలతో సిద్ధంగా ఉంది. కాంగ్రెస్ చేస్తున్న తప్పులు, రాష్ట్రానికి జరుగుతున్న అన్యాయాన్ని వివరిస్తామంటోంది. దీనికోసం తమకు కూడా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చే అవకాశం కల్పించాలని కోరుతోంది. పక్క రాష్ట్రాలు నీళ్ల దోపిడీ చేస్తుంటే ఈ ప్రభుత్వం మొద్దు నిద్రపోవడమే కాకుండా పదేళ్లలో చేసిన పనులపైన కాంగ్రెస్ అబద్ధాలు చెప్తోందనేది బీఆర్ఎస్ వాదన. అయితే కాంగ్రెస్, బీఆర్ఎస్ రెండు రెండే. ఆ రెండు పార్టీల వల్ల తెలంగాణకు తీవ్ర అన్యాయం జరిగిందని బీజేపీ ఆరోపిస్తోంది. అసెంబ్లీ వేదికగా ఆ రెండు పార్టీలను ఎండగడతామంటోంది. మొత్తంగా అసెంబ్లీ వేదికగా నీళ్లపై నిప్పులు చెరగబోతున్నారు నేతలు.